నమస్తే, మీ Padmavathi astro numerologist, Chandrika astro numerology ఛానల్కు స్వాగతం. మనము ఇంతకుముందు వీడియోలో సంఖ్యాశాస్త్ర వరుస క్రమంలో జన్మ సంఖ్య 7, విధి సంఖ్య 3 గురించి, వాళ్ళ బలాలు, బలహీనతలు, విద్య వీటి గురించి చెప్పుకున్నాం. ఇప్పుడు ఈ వీడియోలో జన్మ సంఖ్య 7, విధి సంఖ్య 4 గురించి, వీళ్ళ బలాలు, బలహీనతలు, విద్య గురించి చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. ఏ నెలలో అయినా 7, 16, 25 ఈ తేదీలలో జన్మించి వీళ్ళ యొక్క విధి సంఖ్య 4 అవుతుందో వీరంతా కూడా ఈ వర్గానికి చెందిన వాళ్ళే. వీరి మీద కేతుగ్రహ ప్రభావము, రాహు యొక్క ప్రభావం వీళ్ళ మీద ఎక్కువగా ఎక్కువగా ఉంటుంది. వీరు విలాసవంతమైన జీవితాన్ని జీవించాలనే ఆశ ఉంటాయి. వీళ్ళకి కోరికలు అనేటివి ఎక్కువగా, జీవితం ఉన్నతమైన స్థితిలో విలాసవంతమైన జీవితాన్ని జీవించాలి అనే కోరుకుంటారు వీళ్ళు. వీరికి అతీంద్రియ శక్తులు లభిస్తాయి. పుట్టుకతోనే వీళ్ళకన్నీ కూడా ఈ అతీంద్రియ శక్తులు వీళ్ళకి పుట్టుకతోనే అబ్బుతాయి. వీళ్ళు చాలా నిజాయితీపరులు, న్యాయమైన పనులే చేస్తారు. అన్యాయమైన పనులు, మోసం చేయడము, అన్యాయంగా ఎవరినన్నా మోసగించడం అంటే అట్లా కొంతమంది అన్యాయమైన పనులు చాలా చేస్తుంటారు కదా. న్యాయసమ్మతం లేని, న్యాయానికి సంబంధం లేకుండా అవినీతికి సంబంధంగా ఉండే పనులు అసలు వీళ్ళకి చెయ్యరు, చేతరాదు, వీరికి గిట్టదు. వీళ్ళు అందరితో కలిసి తిరిగినా కానీ స్నేహితులు తక్కువగానే ఉంటారు. వీళ్ళ నిజాయితీకి తట్టుకోలేక తక్కువ మందే ఉంటారు వీళ్ళకి. వీరికి జనాకర్షణ శక్తి కూడా ఉంటుంది, ఆధ్యాత్మిక శక్తి కూడా వీళ్ళకు ఉంటుంది. వీళ్ళు సైన్స్ సబ్జెక్ట్ అయితే ఇష్టం, లాయర్లుగా అయినా మంచిదే వీళ్ళకి, న్యాయసమ్మతం కదా వీళ్ళకి, అందుకని లాయర్లుగా కూడా వీళ్ళకి రాణిస్తారు. లాయర్లుగా కూడా. ఎంబీఏ అంటే ఎంబీఏ అనే కోర్సులు కూడా, అటువంటి కోర్సులు కూడా మీద వీళ్ళకి ఆసక్తి ఎక్కువగానే ఉంటుందని చెప్పుకోవాలి. వీరికి అతీంద్రియ శక్తులతో పాటు మోడర్న్ టెక్నాలజీ అయిన కంప్యూటర్ రంగంలో కూడా వీళ్ళకి అంతో ఇంతో పరిజ్ఞానం ఉంటుంది అన్నమాట వీళ్ళకి. వీటిలో చాలా ఇటువంటి వాటిల్లో వీళ్ళు చాలా ప్రతిభ కనబరుస్తారు వీళ్ళు. అంటే ఇటువంటి వాటి మీద ఇష్టం చూపిస్తారు, దాని మీద ప్రతిభ కూడా కనబరుస్తారు. సంగీతం అన్నా, చిత్రలేఖనం అన్నా, నృత్యం అన్నా, జ్యోతిష్యము, వైద్యము, హస్తకళలు, సినీ ఫీల్డ్లు, భవిష్యత్తులో జరగబోయే సంఘటనలు ఊహించే సామర్థ్యం ఉంది వీళ్ళకి. ముందుగా జరగబోయేది కళల రూపంలో వీరికి ముందే తెలిసే అవకాశాలు ఎక్కువ. వీరికి అనుకూలమైన నామ సంఖ్య ఉంటే మంచి ఆరోగ్యం, మంచి గృహం, మంచి జీవిత భాగస్వామి, వస్తు వాహనాలు, పరిశ్రమలు అన్ని సౌకర్యాలు లభిస్తాయి. వీరికి కడుపు నొప్పి అప్పుడప్పుడు, వెన్ను నొప్పి, పంటి నొప్పి, బ్లడ్ షుగర్ వ్యాధి రావచ్చు, రక్తపోటు రావచ్చు. వీళ్ళకి ఇటువంటి వ్యాధులు వచ్చే అవకాశాలు ఎక్కువ. వీళ్ళు తక్కువ ఉప్పు, తక్కువ చక్కెర, కొవ్వు పదార్థాలు దూరంగా ఉంటే మంచిది. సరైన చికిత్స తీసుకుంటే ఉపశమనం లభిస్తుంది. ఇటువంటి ఇప్పుడు కామన్ అయిపోయింది, బీపీలు, షుగర్లు ఇట్లాంటివన్నీ కామన్ అయిపోయింది కదా. అయినా జాగ్రత్త. ఈ సంఖ్యల వాళ్ళు రాహుకేతువులు కదా, వీళ్ళు కొంచెం ఇబ్బంది పెడతారు కాబట్టి అందుకోసమని జాగ్రత్తగా తీసుకుంటే మంచిది. ఈ నెగటివ్స్ అన్నీ కూడా పోవాలంటే మంచి ఆస్ట్రాలజీ తెలిసిన వాళ్ళు, ఆస్ట్రో న్యూమరాలజీ అంటే ఆస్ట్రాలజీ తెలిసి ఉండాలి, న్యూమరాలజీ కూడా తెలిసి ఉండాలి. అట్లాంటి వాళ్ళ దగ్గర వాళ్ళని కలిసి వీళ్ళు చిన్నపిల్లలుగా ఉన్నప్పుడే వాళ్ళకి మంచి పేరు కానిస్తే ఇటువంటి నెగటివ్స్ అన్నీ పోయి అన్నీ పాజిటివ్గానే అలవడవచ్చు వీళ్ళకి. ఇట్లాంటివి మంచి పేరు తీసుకున్నట్లయితే మంచిగా వీళ్ళ లైఫ్ బాగుంటుంది. అంటే పేరు మార్చుకోమని కాదు, కానీ చిన్నపిల్లలు ఉన్నప్పుడే మనం జాగ్రత్తలు తీసుకుంటే ఇబ్బంది ఏంది? పిల్లలకి ఆస్తులు ఇవ్వకపోయినా మంచి పేరు ఇచ్చామనుకో వాళ్ళ లైఫ్ వాళ్ళు బాగుంటుంది కదా. ఈ రోగాలు, రొప్పులు ఇవన్నీ లేకుండా. అది పేరు మార్చుకోమని కాదు, కానీ చిన్నపిల్లలుగా ఉన్నప్పుడే మంచి పేరు ఇచ్చినట్లయితే మనం ఆస్తులు ఇవ్వకపోయినా పిల్లలకి మంచి పేరు, వాళ్ళకి సరిపడే పేరు. ఓయబ్బంటే ఆస్ట్రోన్యూమరాలజిస్టులు ఎంత తీసుకుంటారు? తీసుకుంటే ఆస్తులు ఏం అడగరు కదా వాళ్ళ. అందుకని మంచి పేరు ఇవ్వండి పిల్లలకి. ఈ వీడియో గాన నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి ఈ ఛానల్ను. జై గురు.